Hyderabad Cricket Association స్కామ్లకు నిలయంగా మారిందని Cricket Association నాయకులు తెలిపారు. క్రీడాకారులకు అన్యాయం చేస్తుందన్నారు. గత 30 సంవత్సరాలుగా HCA అక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. వారి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న తెలంగాణ Cricket Association నాయకులతో మా correspondent Srinivas face to face.
అత్యధిక ఆదరణ పొందిన ఆట క్రికెట్. ఈ క్రికెట్లో చాలామంది యువకులు ప్రాణంగా ప్రేమిస్తూ ఆట ఆడుతుంటారు. అలాంటి ఎవరైతే స్కిల్ ఉన్న వాళ్ళకు అవకాశాలు లేకుండా అక్రమాలు జరుగుతున్న ఆరోపణలు అయితే కనబడుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ HCA, Hyderabad Cricket అసోసియేషన్లో మాత్రం అవినీతి జరుగుతుందని చెప్పేసి కూడా చాలామంది ఆరోపిస్తున్న పరిస్థితి. ఈ మధ్యకాలంలో దానికి సంబంధించిన అధ్యక్షుని కూడా దాంతోపాటు అడ్మినిస్ట్రేషన్ కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి ఏదైతే తెలంగాణ Cricket Association వాళ్ళు అయితే తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఎవరైతే క్రీడాకారులు ఉంటారో నైపుణ్యం ఉన్న వారికి కాకుండా డబ్బులు తీసుకొని కూడా అవకాశాలు కల్పిస్తున్నప్పుడు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి ఉంటుంది. మనతో పాటు కొంతమంది HCA సభ్యులు, చెప్పండి, అసలు ఈ క్రికెట్ అసోసియేషన్లో ఎలాంటి అవకతవకలు జరుగుతున్నాయి, ఎవరైతే నైపుణ్యం ఉన్న క్రీడాకారులకు అవకాశాలు కూడా ఆరోపించిన పరిస్థితి పడుతుంది, దీన్ని ఎలా చూస్తారు మీరు?
Hyderabad Cricket Association ఏర్పడి గత 50 సంవత్సరాలు అవుతుంది. 50 సంవత్సరాల నుండి బీసీసీఐ HCAకు ప్రతి సంవత్సరము మరి 100 కోట్ల రూపాయలు ఫండ్ పంపుతుంది. ఎందుకంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ప్రతి జిల్లాలలో మినీ స్టేడియాలు కానివ్వండి, టర్ఫ్ పిచ్లు కానివ్వండి, క్రీడా సామాగ్రి కానివ్వండి, మరి అండర్ 16th, under 19th, under 23rd, under 25th ఇలా 4 కేటగిరీలలో మరి జిల్లా జట్టులను ఏర్పాటు చేసి, మరి ఇందులో నుంచి జోనల్ జట్లు ఏర్పాటు చేసి, రాష్ట్ర స్థాయి జట్టులు ఏర్పాటు చేసి, మరి రంజీ ట్రోఫీ కానివ్వండి, ఐపీఎల్ కానివ్వండి, జాతీయ స్థాయిలో కానివ్వండి, మరి ఆడిపించాల్సిన బాధ్యత HCA పైన ఉండే. కానీ నేను అడుగుతున్నా, ఇప్పుడు తెలంగాణ Cricket Association ఏర్పడి గత 12 సంవత్సరాలు అవుతుంది. ఈ 12 సంవత్సరాలు మేము చూస్తున్నప్పటి నుంచి మరి HCA మరి బీసీసీఐ పంపేటువంటి నిధులు ఎవరి జేబుల్లోకి వెళ్ళినాయి? మరి బీసీసీఐ పంపేటువంటి నిధులు ఎన్ని జిల్లాలలో ఎంత డెవలప్ చేసిండ్రు అనేది మేము ఈరోజు తెలంగాణ Cricket Association రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇక్కడ మంచిర్యాల డీసీపీ గారికి మేము ఈరోజు ఫిర్యాదు చేయడానికి రావడం జరిగింది. ముఖ్యంగా మంచిర్యాల జిల్లాలో ప్రదీప్ అనే వ్యక్తి గత 30 సంవత్సరాలుగా ఈ మంచిర్యాల జిల్లాలో మరి HCA పంపేటువంటి మొన్నటికి మొన్న 15 లక్షల రూపాయలు సమ్మర్ క్యాంప్ అని చెప్పి పంపడం జరిగింది. ఇలా ప్రతి సమ్మర్ క్యాంపు మరి ప్రతి ఏటా లక్షల రూపాయలు మరి HCA పంపినప్పుడు ఈ 30 సంవత్సరాలుగా ఈ ప్రదీప్ అనే వ్యక్తి ఈ మంచిర్యాల జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ మీరు మినీ స్టేడియాలు కానివ్వండి, లేక డెవలప్మెంట్స్ కానివ్వండి ఏర్పాటు చేశారని మేము దాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఉదాహరణ మనకు కనిపిస్తుంది ఇక్కడ కేవలం ఈ చిన్న గ్రౌండు, ఇది కూడా మరి బాయ్స్ హై స్కూల్ గ్రౌండు. మరి ఈ గ్రౌండ్లో ఒక 3 నెట్లు వేసింది తప్ప మరి సొంతగా HCA ద్వారా మీరు డబ్బులు తీసుకున్నప్పుడు సొంతగా HCA ద్వారా మరి క్రికెట్ క్రీడాకారులకు ఎందుకు ఇక్కడ మరి టర్ఫ్ పిచ్లు ఏర్పాటు చేయలేదు, మరి ఇక్కడ నెట్స్ ఏర్పాటు చేయలేదు, క్రీడా సామాగ్రి లేదు, ఒక్క చిన్న మినీ స్టేడియం కూడా లేని దౌర్భాగ్య పరిస్థితి రోజు ప్రదీప్ కల్పించిండని చెప్పించి జిల్లా క్రీడాకారులందరికీ అన్యాయం జరిగిందని చెప్పి నేను దీన్ని సూటిగా ప్రశ్నిస్తున్నా.
ముఖ్యంగా మనతో పాటు మరో సీనియర్ క్రీడాకారుడు ఉన్నారు. చెప్పండి, మీరు క్రికెట్ ఎప్పుడు ఆడినారు, అప్పుడున్న పరిస్థితులు ఏంటి, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి?
నేను బెల్లంపల్లిలో ఉంటాను. నేను సీనియర్ క్రికెటర్ని. 1990-92లో ఇంటర్ డిస్ట్రిక్ట్స్ సెలక్షన్ పెట్టేది. డిస్ట్రిక్ట్ సెలక్షన్ ఆడిన వాళ్ళందరినీ ఖమ్మం డిస్ట్రిక్ట్ సెలక్షన్ చేసేది. ఖమ్మం డిస్ట్రిక్ట్ సెలక్షన్ చేసేటప్పుడు ఇప్పుడు ఈ 12 సంవత్సరం నుండి ఇంటర్ డిస్ట్రిక్ట్ సెలక్షన్స్ పెడతారు కానీ ఖమ్మం డిస్ట్రిక్ట్ ఆడిపిస్తలేరు. ఖమ్మం డిస్ట్రిక్ట్లో సెలెక్షన్ అయిన వాళ్ళు మోయినుద్దౌలా గోల్డ్ కప్ ఆడిపించేది. అటువంటి ఇప్పటి వరకు 12 సంవత్సరం నుండి ఎటువంటి జరగడం లేదని నేను ఆరోపణ చేస్తున్నాను.
ఓకే, ముఖ్యంగా సీనియర్ క్రీడాకారులు అదేవిధంగా అశోక్ ఏం చెప్తున్నారంటే ఏదైతే HCA ఉన్నదో HCAలో మాత్రం అవినీతి అక్రమాలు జరిగినా తప్ప అభివృద్ధి చెందలేదు, క్రీడను కూడా గుర్తింపు రాలేదు. అలాంటి ఎవరైతే స్కిల్ ఉన్న క్రికెటర్లకు కూడా అవకాశాలు లేకుండా పోతున్నాయని చెప్పి కూడా ఆరోపిస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం దృష్టి సారించి త్వరలోనే ఏదైతే నైపుణ్యం క్రీడాకారులను మాత్రం సెలక్షన్ చేయబడి డిమాండ్ చేస్తున్న పరిస్థితి పడుతుంది. ఒరిజినల్ శ్రీనివాస్తో శ్రీనివాస్, Mega9 news, Adilabad.